Star nine news కి స్వాగతం. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి నుంచి తనకు ప్రాణహాని ఉందని దివ్వెల మాధురి అన్నారు. టెక్కలిలో ఆమె ఆదివారం మీడియాతో మాట్లాడారు. దువ్వాడ శ్రీనివాస్ కు నేను రెండు కోట్ల అప్పిచ్చా, దానికి బదులుగా ప్రస్తుతం నివాసం ఉంటున్న ఎమ్మెల్సీ శ్రీనివాస్ ఇంటిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. శ్రీనివాస్ ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు వాణి ప్రయత్నం చేశారని మాధురి చెప్పారు.
నేను దప్పదప్పాలుగా ఈ ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉన్నానో ఈ ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక టూ క్రోర్స్ వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అప్పు అంటే నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఆ ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి, మళ్ళీ శ్రీను గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి, మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది. కానీ ఒక వన్ మంత్ బ్యాక్, ఈ టూ ఇయర్స్ లో ఎప్పుడూ లేనిది వన్ మంత్ బ్యాక్ వాణి వచ్చి తన ఒక వంద మంది మనుషులతో వచ్చి ట్రెస్ పాస్ చేసి ఇల్లు అది వెరగొట్టి, డోర్స్ వెరగొట్టి, ఆ గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి కోర్టులు కూడా ఆశ్రయించింది. నేను కోర్టు వారి నిర్ణయానికి ఎప్పుడు కూడా గౌరవిస్తాను, నేను కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఇది కూడా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీను గారిని నేను కలిసి, శ్రీను గారు ఇంకేం పరిస్థితి, ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ ఆ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడు ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్ లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేనేం చెప్తున్నానంటే ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది, లీగల్ గా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి గాని తనకు సంబంధించిన వ్యక్తులు గాని అనుచరులు గాని ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్ గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి, నిన్న కూడా మీరు అందరూ చూశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, ఆ నిచ్చెన పెట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను. తప్ప పోలీస్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు, నేను కాదనట్లేదు. ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో, ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి. ఈ ఇక్కడికి అలాంటి ఇంకా ట్రెస్ పాస్ ఇంకొకటి జరగకున్నా, ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా, నన్ను ఇబ్బంది పట్టకున్నా, ఆ మీరు మీ మీడియా వాళ్ళు, పోలీస్ వారు, ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని, నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. ఆ నిన్న ఎవరో అడిగారు శ్రీను గారు ఇది ఇష్టపూర్వకంగా చేశారా ఏంటా అని. దానికి సంబంధించి శ్రీను గారికి కాల్ కూడా చేసి మీ ముందే అది కూడా చెప్దామని అనుకుంటున్నాను.